అనుదిన ప్రార్థన. ఇర్మియా పద్దెనిమిది నాలుగు. ప్రేమ కనికరము గల మా తండ్రి, మరొక నూతన దినమును ప్రసాదించి సజీవునిగా మిమ్మును స్తుతించుటకు నాకు అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రభువా, నేను మట్టితో చేసిన పాత్ర వలె బలహీనుడను. అనేకసార్లు పనికిరాని పాత్రగా తయారవుతాను. ప్రేమగల తండ్రి, నీవు సమస్తము చేయగలవు. నా స్వరూపాన్ని, నా ఆలోచనలను, నా అంతరంగాన్ని, నా కథ మొత్తం మార్చగలవు. అయ్యా, కుమ్మరి తనకిష్టమైన పాత్రను చేసినట్లు నన్ను వదలక తిరిగి మలచి మీ చిత్తానుసారం నూతన పాత్రగా నిలబెట్టండి. ఓ దేవా, పనికిరాని పాత్రనని నన్ను పారవేయక నన్ను నేను పవిత్రపరచుకొని పరిశుద్ధపరచబడి మీరు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ప్రతి సత్కార్యమునకు నన్ను స్థిరపరచుదేవా. సర్వ సృష్టికర్తవైన మా దేవా, మీ చిత్తములో నన్ను మీ ఘనతకు, మీ మహిమకు వినియోగించే పాత్రగా మీ చిత్తానుసారము మీకిష్టమైన విధంగా మీకు ఉపయోగపడేలా నా జీవితం మార్చమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.